హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం రవి హైబ్రిడ్ సీడ్స్లో పచ్చిమిర్చి సెగ్మెంట్లో ఉన్నాం. మామూలుగా ఆర్ఎండి సెంటర్లో ఇక్కడ మనకు కనపడుతున్నాయి కదా, ఇందులో మనకు ఒక మూడు వందల రకాలైనటువంటి పచ్చిమిర్చి విత్తనాలు అనేది తయారు చేయడం జరుగుతుంది. అంటే మనకు కొన్ని రకాల టెస్టింగ్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో ఎడం కాపు వచ్చాయి, పొట్టి కాపు వచ్చాయి, పొడుగు కాపు వచ్చాయి, అంత మొత్తం కూడా వైట్ కాయ. ఈ వైట్ కాయ సెగ్మెంట్ సంబంధించినటువంటి లైన్ ఇది. లైన్లు ఇక్కడ మనకు ఒక్కొక్క సెగ్మెంట్లో చూడొచ్చు రవి హైబ్రిడ్ సీడ్స్ ఎంత రీసెర్చ్ చేస్తుందో. ఇది చూస్తే వైట్ చిన్న కాయ, మీకు ఇక్కడ ఇది చూస్తే కొద్దిగా బ్లాక్, కొద్దిగా ఎడంకాయ, కొద్దిగా పొడుగు ఎక్కువ. మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఇతలకు చూస్తే ఇది వచ్చేసి వైట్, ఇది వైట్ పొట్టి అంటే బుషి రకం మొక్క, అది ఎరెక్టెడ్ అంటే ఎత్తు పెరిగే రకం. అసలు ఒక రీసెర్చ్ అనేది ఎంత నీట్గా చేస్తున్నారు చూడండి. మళ్ళీ అవతల వచ్చేసరికి మనకు అక్కడ దూరంగా చూస్తే light dark green, light dark గ్రీన్లో మనకు పచ్చిమిర్చి రకాలు అవి కూడా ఒక్క లైన్ అనేది మనకు ఒక ఇరవై చెట్లు ఉండడం జరుగుతుంది. ఇన్ ఇన్ని రకాలైనటువంటి వెరైటీలో మీరు ఎక్కడ కూడా వైరస్ అనేది మీకు కనపడదు. టోటల్గా ఈ ముప్పై మొత్తం ఈ డెబ్బై ఎకరాల్లో ఇరవై ఐదు వందల రకాలైనటువంటి ట్రయల్ వెరైటీస్ ఉంటాయి. ఇరవై ఐదు వందల రకాల్లో కూడా ఎక్కడ కూడా వైరస్ లేదు. దీనికి కారణం రవి గారు చెప్పింది ఏంటంటే బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్. మీరు ఏం మందులు వాడుతున్నారు సార్ అని నేను అడిగినప్పుడు సార్ చెప్పింది ఏంటంటే మందులు కాదు, దీనికి మనం వాడేది వచ్చేసి బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ షెడ్యూల్. మనకు దీనికి బ్యాలెన్స్డ్గా న్యూట్రిషన్ అనేది అందించడం జరుగుతుంది. దానివల్ల మనకి మొక్కలు అనేవి ఇంత హెల్తీగా ఉన్నాయి. వైరస్లో కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ న్యూట్రిషన్ వల్ల మేము మెయింటైన్ చేస్తున్నాం. ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి మనకు ప్రతి ఆరు లైన్లకు ఒకసారి గ్యాప్ వదిలిపెట్టి ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి స్ప్రే చేయడం జరుగుతుంది. న్యూట్రిషన్ని, పెస్టిసైడ్స్ని విడివిడిగా స్ప్రే చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతన్న కూడా కొంచెం అడ్వాన్స్డ్గా ముందరికి వెళ్ళి కొంచెం అడ్వాన్స్డ్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే అగ్రికల్చర్లో సక్సెస్ అవుతాడు. ఆ ఒక్క విషయం తెలుసుకోండి. ఎంతసేపు మందులు కాదు, న్యూట్రిషన్ మేనేజ్మెంట్లో చేసుకోండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.